చిట్యాల స్వామివారి సన్నిధిలో అన్నదాతల పేర్లు. ఫిబ్రవరి నెల నాలుగో శనివారం జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు వంకా రామారావు గారు, అన్నపూర్ణ గారి దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు బొమ్మిశెట్టి సతీష్ గారు, సుష్మిత గారి దంపతులు, పెద్దకాకాని గ్రామ వాస్తవ్యులు కొత్తపల్లి కోదండరాము గారు, వెంకటలక్ష్మి గారి దంపతులు, పాల్వంచ గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు తాటికొండ శివరామకృష్ణ గారి జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు పసుమర్తి సాంబశివరావు గారు, సుజాత గారి దంపతులు, హుజూర్ నగర్ గ్రామ వాస్తవ్యులు కారుమూరి కీర్తిరెడ్డి గారు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కొండపి భక్తవత్సలరావు గారు, యామిని రమా గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు బొంత నైతిక్ గారు, జగ్గయ్యపేట పట్న వాస్తవ్యులు మొరిశెట్టి శివరామకృష్ణ, సుష్మా గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు గోంగూర జ్యోతిబస్ కోటేశ్వరి గారి దంపతులు, వల్లాపురం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు నల్లూరి వెంకయ్య గారి జ్ఞాపకార్థం, కన్నెవీడి గ్రామ వాస్తవ్యులు పగిడిపల్లి నారాయణరావు గారు, అనితా గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు పోలూరి పూర్ణిమ గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి కార్తీక్ ఆర్యన్ రెడ్డి గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు పప్పు సాయి వరుణ్ నాయుడు గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కామినేని భూపాలరావు గారు, గిరిజా గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెల్ల భవన్ చంద్రరెడ్డి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ.